Hi friends, welcome to Maggies kitchen. ఇవాల్టి రెసిపీ వచ్చేసి మంచి నైవేద్యం రెసిపీని అయితే షేర్ చేయబోతున్నాను. మీరు పండగలప్పుడు కానీ లేదంటే వ్రతాలకి, ఇంట్లో ఏదైనా చిన్న చిన్న ఒకేషన్స్ కానీ చాలా తక్కువ టైంలో కమ్మని సగ్గుబియ్యం పెసరపప్పు పాయసాన్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ క్వాంటిటీకి కనీసం 5 నుంచి 6 వరకు హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చండి. మరి ఈ కమ్మని పాయసాన్ని ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందైతే ఒక కప్పు దాకా సగ్గుబియ్యాన్ని ఒక బౌల్లోకి వేసుకొని ఇందులోకి నీళ్లు పోసి ఒకసారి శుభ్రంగా కడిగి తీసుకోండి. ఇలా ఒకసారి శుభ్రంగా కడిగి తీసుకున్నాక ఇప్పుడు ఇందులోకి 2 కప్పుల దాకా నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక అరగంట కానీ టైం ఉంటే గంట సేపు అయినా ఈ సగ్గుబియ్యాన్ని నానబెట్టుకోండి. మరో పక్కన అరకప్పు పెసరపప్పును తీసుకొని ప్యాన్లోకి వేసి ఒక 4-5 నిమిషాల పాటు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మరీ ఎక్కువగా కూడా వేగాల్సిన అవసరం లేదండి, మనకి జస్ట్ ఒక మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా వేయించుకున్న పెసరపప్పుని ఇప్పుడు పక్కకు తీసేసుకోవాలి ప్యాన్ నుంచి. వేయించుకున్న పప్పుని ఇప్పుడు కుక్కర్లోకి వేసి ఒకసారి శుభ్రంగా కడిగి తీసుకోండి. ఒకవేళ ఈ పప్పుని కుక్కర్లో కాకుండా మీరు నార్మల్గా గిన్నెలో అయినా ఉడికించి తీసుకోవచ్చు. ఇలా ఒకసారి కడిగి తీసుకున్నాక ఇప్పుడు ఇందులోకి 2 కప్పుల దాకా నీళ్లు పోసుకొని మూత పెట్టి హై ఫ్లేమ్ మీద ఒక 3 విజిల్స్ రానివ్వండి. ఇక్కడ చూడండి, సగ్గుబియ్యం కూడా ఇలా బాగా నానిపోయింది కదా. ఇప్పుడు నీళ్ళతో సహా ఈ సగ్గుబియ్యాన్ని ఒక ప్యాన్లోకి వేసేసుకోవాలి. ప్యాన్ మనకి అడుగు మందంగా ఉండాలండి. ఇప్పుడు ఇందులోకి ఇంకొక కప్పు దాకా నీళ్లు పోసి ఇదంతా కలుపుకుంటూ ఒక 3-4 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు మరో పక్కన ఒక గిన్నెలోకి 2 కప్పుల దాకా బెల్లం తీసుకొని అందులోకి ఒక పావు కప్పు దాకా నీళ్లు పోసి బెల్లాన్ని కలుపుకుంటూ కరిగించుకోవాలి. మీరు స్వీట్ని ఎక్కువగా ఇష్టపడేవారైతే 2.5 కప్పుల దాకైనా తీసుకోండి బెల్లాన్ని. అలాగే ఈ పాయసంలోకి మనకి స్వీట్ కాస్త ఎక్కువగానే పడుతుంది. ఇలా కరిగించుకున్న బెల్లం వాటర్ని రెడీగా పక్కన పెట్టుకోండి. అండ్ అలాగే ఇక్కడ చూడండి, మనకి ఈ సగ్గుబియ్యం కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి 2 కప్పుల దాకా కాచి చల్లార్చిన పాలను తీసుకోవాలి. మీరు కావాలి అనుకుంటే పచ్చిపాలైనా తీసుకోవచ్చండి. ఈ పాలు పోసుకున్నాక ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనకి పప్పు కూడా ఇలా సాఫ్ట్గా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీనిని మెదపకుండా ఇలా డైరెక్ట్గానే పాలలోకి వేసేసుకోవాలి. మీరు ఒకవేళ పప్పుని మెదిపి గనక పాయసంలోకి వేసినట్లయితే మీకు తినేటప్పుడు అంతగా టేస్ట్ అనిపించదండి. సో అందుకని ఇలా పప్పుని డైరెక్ట్గా వేసి కలుపుకోవాలి.
ఇలా పప్పు మొత్తం పాయసంలోకి బాగా కలిసిపోయినాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం కరిగించి పక్కన పెట్టుకున్న బెల్లం వాటర్ని ఇలా స్టెయినర్ తోటి వడకట్టేసుకోండి. ఇప్పుడు నిదానంగా ఇదంతా బాగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక పోపు గరిటె తీసుకొని ఇందులోకి ఒక 2-3 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి తీసుకోండి. నెయ్యి కరిగినాక ఇందులోకి కట్ చేసుకున్న జీడిపప్పు ముక్కల్ని అలాగే బాదం పప్పు ముక్కల్ని వేసి ఒక 30 సెకండ్స్ పాటు వేయించుకోవాలి. ఇవి కొంచెం ఇలా ఫ్రై అయినాక ఇప్పుడు ఇందులోకే కొద్దిగా కిస్మిస్లని అలాగే కొద్దిగా పచ్చి కొబ్బరి తురుము కూడా వేసి వేయించుకోవాలి. ఇక్కడ మీరు పచ్చి కొబ్బరి ప్లేస్లో ఎండు కొబ్బరి తురుమైనా తీసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఈ డ్రై ఫ్రూట్స్ని పాయసంలోకి వేసి ఒక 2-3 నిమిషాల పాటు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా చేస్తేనే మీకు పాలు అనేది అసలు విరగదండి. అలాగే మంచి ఫ్లేవర్ కోసం ఒక టేబుల్ స్పూన్ యాలకుల పొడి కూడా వేసి ఒకసారి ఇదంతా బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, కమ్మని నైవేద్యం రెసిపీ రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి మీద కానీ లేదంటే పూర్తిగా చల్లారినప్పుడు కానీ సర్వ్ చేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకవేళ మిగిలిపోతే ఫ్రీజర్లో పెట్టి నెక్స్ట్ డే తిన్నా కూడా టేస్ట్లో ఎటువంటి డిఫరెంట్ ఉండదండి. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఈ నవరాత్రులలో అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో కింద కామెంట్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఎన్నో సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.